అదానీ వ్యవహారంపై మోడీ సమాధానం చెప్పాలి. పేదల పక్షాన పోరాటాలు చేసేది సిపిఐ పార్టీ. సిపిఐ వంద సంవత్సరాల వేడుకలను ఘనంగా నిర్వహించాలని పార్టీ శ్రేణులకు పిలుపు. సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకట్రెడ్డి. ప్రధాని నరేంద్ర మోడీ అదానీ వ్యవహారంపై దేశ ప్రజలకు సమాధానం చెప్పాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకట్రెడ్డి డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గురువారం రోజున సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానంద అధ్యక్షతన ఏర్పాటు చేసిన సిపిఐ కౌన్సిల్ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అదానీపై అమెరికా చేసిన ఆరోపణలకు ప్రధాని నరేంద్ర మోడీ సమాధానం చెప్పాలని, ఈ విషయమై కనీసం పార్లమెంటులో ప్రతిపక్షాల చర్చకు పట్టుబడిన బీజేపీ ప్రభుత్వం దాటవేసే ధోరణి అవలంబిస్తుందని, ఈ మొత్తం వ్యవహారంపై పార్లమెంట్లో చర్చ జరగాలని డిమాండ్ చేశారు. అదానికి బీజేపీ ప్రభుత్వానికి మధ్య ఉన్న ఒప్పందాలను ప్రధాని మోడీ బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ మంత్రి శ్రీనివాసరెడ్డి ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తామని ప్రకటించారని, ఇప్పటి వరకు కూడా ఇల్లు లేని నిరుపేదలకు ఇండ్లు వచ్చేటట్లు కార్యాచరణ రూపొందించి నిరుపేదలను ఆదుకోవాలని అన్నారు. ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఆరు నుంచి రాష్ట్రంలో జరిగే సిపిఐ వంద సంవత్సరాల ఉత్సవాలను జిల్లా కేంద్రంతో పాటు అన్ని మండలాలలో ప్రతి గ్రామాల్లో ఘనంగా నిర్వహించాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ మహాత్మా గాంధీ కన్న కలలు నెరవేరలేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్ రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి కూడుగుడ్డ విద్యా వైద్య సౌకర్యాలు అందలేదు. ఇంకా పేదరికం పోలేదు. అది కానీ ధనవంతులు ధనవంతులు ఎదిగిపోతూ ఉన్నారు. ఆదాని అంబానీల ఆగడాలు పెరిగిపోతున్నాయి. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత వీళ్ళ ఆస్తులు మరి బిలియనిస్టుగా బిలియనిస్టుగా తయారైనటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యనే అమెరికాలో ఆదాని గ్రూప్ సంబంధించి కుంభకోణాలు జరిగినాయి. ఆయన ఇక్కడి నుంచి అవినీతి పాల్పడుతున్నాడని రెండు వేల ఐదు వందల కుంభకోణం జరిగింది, ఐదు వందల కోట్ల కుంభకోణం జరిగిందని దాని మీద విచారణ జరిపించాలని కూడా మరి అమెరికా అధ్యక్షుడు ప్రకటించడం అంటే తలదించుకోవాలి, సిగ్గుపడాలి. నరేంద్ర మోడీ ఇప్పుడు ఆయన చేసినటువంటి లలిత మోడీ, నీరవ్ మోడీ ఇంకా వాళ్ళు బ్రిటన్లో ఉన్నారు, వాళ్ళు కూడా ఇంకా రాలేదు. అంటే వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు, దొంగలను ప్రోత్సహిస్తున్నారు, కుంభకోణాలను ప్రోత్సహిస్తున్నారు అనేది అర్థమవుతుంది. అందుకనే ఈ నరేంద్ర మోడీ మరి మరి వైఖరి మార్చుకోవాలి. ప్రతిపక్ష నోళ్ళు మార్చి చెప్తున్నాడు, ప్రజలపైన భారాలు మోపుతున్నాడు, ధరలు పెట్రోల్ ధరలు అన్నీ పెంచి పెను భారం మోపుతున్నాడు. దీనిపైన పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం పైన ప్రజా ఉద్యమం చేపట్టాల్సిన అవసరం అని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాం. అలాగే తెలంగాణ గవర్నమెంట్ వచ్చి కూడా సంవత్సరం జరుపుతూ ఉంది, విజయోత్సవాలు జరుపుకుంటారు, మంచిదే. కానీ ఇంకా సమస్యలు ఇక్కడ చాలా ఉన్నాయి. గత ప్రభుత్వం చేసిపోయినటువంటి అప్పుల మూలంగా కొన్ని ఇబ్బందులు ఉన్నమాట వాస్తవమే. అయినా ఇప్పటి వరకు పదకొండేళ్ళుగా ప్రజలకు ఇల్లు దొరకలే. కాబట్టి ఇప్పుడు పేదోళ్లకు గుడిసెలేసుకుని ఉండే వాళ్ళకు ఇళ్ల స్థలాల సర్టిఫికెట్ ఇవ్వండి. అలాగే ఈ పక్కా ఇల్లు మీరు మూడు వేల ఐదు వందలు ప్రతి నియోజకవర్గం ఇస్తా అంటున్నారు. కానీ మేము చెప్పేది ఏంటంటే ఈ సంక్షేమ పథకాలలో రాజకీయ కోణం వద్దు.
పేదరికమే కోణం కావాలా, పేదరికమే బేస్ కావాలా? అందుకని ఫస్ట్ ఇళ్ల స్థలాలు మరి ఏదైతే సర్టిఫికెట్లు ఇవ్వండి, గుడిసెల్లో ఉండే వాళ్ళకి ఫస్ట్ ఇల్లు ఇవ్వండి, ఆ తర్వాత మరి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు న్యాయం జరిగితే మంచిదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే రేషన్ కార్డులు అందరికీ ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇవాళ పరిస్థితి ఎట్లా ఉందంటే ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, మధ్యాహ్న భోజన వర్కర్లు అంత బాజార్లో పడతా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే, వాళ్ళు పనిచేసిన దానికి రెమ్యునరేషన్ కూలి వాళ్ళకి ఇచ్చేది తక్కువ జీతాలు, వాళ్ళకి ఇచ్చేది తక్కువ, మరి వాళ్ళ వాళ్ళు పెట్టిన పెట్టుబడికి మధ్యాహ్న భోజన గుడ్డుకు ధరలు పెరిగిన దాన్ని పెంచలేదు. తర్వాత వాళ్ళకి ఇవాళ బకాయిలు పెండింగ్ ఉన్నాయి. అంటే పేదోళ్ళ బకాయిలు కూడా మరి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక చెల్లించాలా, ప్రయారిటీ ప్రధాన బాధ్యత ఇది మొదటి ప్రాధాన్యతతో చెల్లించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇక మాజీ సర్పంచులు బిల్స్ అన్నీ అయిపోయినాయి, వాళ్ళ టర్మ్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు కొత్తగా మళ్ళీ ఎన్నికలు వస్తా అంటారు, గవర్నమెంట్ పెడతా అంటుంది. మళ్ళీ కొత్తగా సర్పంచ్ వచ్చినాక వీళ్ళకు బిల్స్ ఇవ్వరు, వాళ్ళు చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ల కాలం ఉన్నప్పుడే చెల్లిస్తే మంచిది. వాళ్ళకు కూడా ప్రయారిటీ బేసిస్లో ఐదు లక్షలు మూడు లక్షలు ఫస్ట్ ఇచ్చుకుంటా అందరికీ మిగతా వాళ్ళకి తొందరగా ఇవ్వండి, వీలైన తొందరగా ఇచ్చి ఈ పాత బకాయిలు అంటే పాత సర్కారు చేసిపోయిన తప్పులైనా మరి ఇప్పుడు మీ మీద పడ్డది అది భారం, బాధ్యత పడ్డది, భారము బాధ్యత రెండు పడ్డాయి పడ్డది కాబట్టి తొందరగా పూర్తి చేయాల్సిన అవసరం అని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.